Right News ప్రేక్షకులకు నమస్కారం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నవారు నెల్లూరు రూరల్ నియోజకవర్గ నివాసి, నెల్లూరు నగర్ corporation second division Telugu Desam party అధ్యక్షులు మేకల అనిల్ కుమార్ యాదవ్ గారు. ప్రజెంట్ నెల్లూరు రూరల్ నియోజకవర్గ రాజకీయాలు ఎలా ఉన్నాయో ఆయన మాటలని విని తెలుసుకుందాం. నమస్తే సార్. సార్ బాగున్నారా? సార్ చెప్పండి, మే 13 ఎన్నికలు, కేవలం 16 రోజులు మాత్రమే సమయం ఉంది. మీ పార్టీ గ్రాఫ్ ఎలా ఉంది? మీ తెలుగుదేశం పార్టీ గ్రాఫ్?
గ్రాఫ్ బాగుందండి.
బాగుందా?
చాలా బాగుంది.
మీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరిన సందర్భమే లేదు. మరి ఈసారి ఎలా ఉండబోతుంది?
గతంలో 2004లో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మెజారిటీ 2004లో. తర్వాత అభ్యర్థులు మనకి పొత్తుల్లో భాగంగా అభ్యర్థుల వల్ల ఈసారి మనకి సీతారెడ్డి గారు బాగా అందుబాటులో ఉంటారు కాబట్టి, సైకిల్ సింబల్ ఉంది కాబట్టి, అందులో చంద్రబాబు నాయుడు గాలి బ్రహ్మాండంగా ఉంది కాబట్టి ఈసారి మెజారిటీ వచ్చేదానికి బాగా అవకాశాలు ఉన్నాయి.
మూడు కారణాలు చెప్పారు సార్ ఈ క్వశ్చన్ మీరు. ఒకటి, శ్రీధర్ రెడ్డి గారు అందుబాటులో ఉంటారు అన్నారు. మరి ఆధారం ఉండరా?
గతంలో మేము ఆయన దగ్గర కూడా పనిచేసినాం, కానీ అంత అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి అయితే కాదండి.
కాదంటారు. ఓకే, తెలుగుదేశం పార్టీ గాలి బాగా ఉంది అన్నారు. మరి జగన్ ఫెయిల్ అయిపోవడానికి గల కారణం ఏంటి సార్?
ఇప్పుడు మాకు ఇక్కడ దగ్గర లల్లిపురంలో టిడ్కో ఇళ్ళు ఉన్నాయి. ఆ టిడ్కో ఇళ్ళు 5 ఏళ్ళు అయింది కట్టి, ఏమన్నా లేని వాడికి నిరుపేదలకి అప్పుడు చంద్రబాబు నాయుడు ఇవ్వలేకపోయాడనే కదా ఓట్లు అయింది. ఇప్పుడు ఈయన ఏమన్నా ఇవ్వగలిగాడా? టిడ్కో ఇళ్ళు ఇవ్వలేకపోయాడు. పథకాలు మంచి పథకాలు ఏం కాదు అవి. చాలా మందికి అమ్మఒడి రావడం లేదు. పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే డీజిల్ కానీ, పెట్రోల్ కానీ, ఆర్టీసీ ఛార్జీలు కానీ అన్నీ మన రాష్ట్రంలో ఎక్కువే. తర్వాత పిల్లకాయలకి ఫీజు రీయింబర్స్మెంట్ అవి ఊరికి రావటం లేదు. ఎస్సీ సబ్ ప్లాన్లో నిధులు లేవు. ఇంతకుముందు గతంలో లోన్లు వస్తుంది అందరికీ, ప్రతి ఒక్కరికి, చదువుకున్న వ్యక్తులకి వాళ్ళ యొక్క తెలివితేటలతో వాళ్ళ బ్యాంకుల్లో, కార్పొరేషన్స్లో లోన్లు కానీ అవి ఏర్పాటు చేసుకుంటున్నారు గతంలో. ఇప్పుడు అటువంటిది ఏమీ లేవు. ఎస్సీ సబ్ ప్లాన్ లేదు. వాళ్ళకి కాలనీ ఇల్లులు కానీ, ఈ టిడ్కో ఇల్లులు కానీ ఇవన్నీ ఏమీ లేవు. ప్రతి ఒక్కరికి స్థలాలు ఉన్నాయని చెప్పి పెన్షన్లు తీసేయడం, కరెంటు బిల్లులు వస్తుందని చెప్పేసి పెన్షన్ తీసేయడం, ఏదో ఒక పథకం రాకుండా పోవడం, అమ్మఒడి రాకుండా పోవడం, కరెంటు బిల్లులు వస్తున్నాయని చెప్పి. ఏదేమైనా తెలుగుదేశం అయితే ప్రజలకి అందుబాటులో బాగా బీసీలకు కానీ ఎస్సీలకు కానీ బాగా ఇదిగా ఉంటుందని చెప్పి మా అభిప్రాయం.
సార్ మీరు అన్నారు శ్రీధర్ రెడ్డి గారి విజయం ఈసారి ఖాయమయ్యే అవకాశం ఉంది అన్నారు. ఎందుకంటే సైకిల్ సింబల్ మీద పోటీ చేస్తున్నారు కాబట్టి. అంటే సైకిల్ సింబల్ కోసం మీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు ఎదురు చూస్తున్నారు.
సైకిల్ సింబల్ కోసం గతంలో కూడా సైకిల్ సింబల్ ఉండింది. అజీజ్ లాస్ట్ మూమెంట్లో అజీజ్ గారికి సీట్ ఇచ్చారు, తక్కువ ఓటుతో ఓడిపోయాడు. ఈసారి ఒక ఛాన్స్ అని చెప్పే లోపల 17-18 వేలతో అజీజ్ గారు ఓడిపోవడం జరిగింది. ఈసారి చంద్రబాబు గారి గాలి ఉంది. ప్రతి ఒక్క జన సైనికుడు కూడా మన పవన్ కళ్యాణ్ కూడా ఓటేసేదానికి సిద్ధంగా ఉన్నారు.
ఉన్నారా?
ప్రతి ఒక్కరు యూత్ పరంగా మేము ఫోన్లో స్టేటస్లు చూస్తున్నాం కదా, జన సైనికులు కూడా ఎక్కువ మంది ఓట్లు వేసేదానికి సిద్ధంగా ఉన్నారు.
సో ఆదాల ప్రభాకర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారితో పోల్చుకుంటే శ్రీధర్ రెడ్డి గారు అయితే నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటాడు అన్నటువంటి ఆలోచన ప్రజల్లో మొదలైపోయింది సార్.
ప్రతి ఒక్క ప్రజల్లో ఉన్నది, కాలనీలో లేబర్ కాలనీలో ప్రతి ఒక్కరిలో ఉన్నది.
పార్టీలకు అతీతంగా
పార్టీలకు అతీతంగా శ్రీధర్ రెడ్డి గారికి ప్రజల్లో ఉంటాడు, నిత్యం నిరంతరం ప్రజల్లో ఉంటాడు అనేది బాగా ప్రజల్లో ఉన్నది, నాటుకుపోయి ఉంది.
అయితే ఆదాల ప్రభాకర్ రెడ్డి కమర్షియల్ రాజకీయాలు చేస్తారు, అవసరమైనప్పుడు ఎంత వాళ్ళైనా సరే సంతర పశువులాగా కొంటాడు అన్న పేరు
అది ఇంకా అందరికీ తెలిసిందే, ప్రభాకర్ రెడ్డి గారి గురించి అందరికీ తెలిసిందే
సార్. సో ఒకవేళ అలాంటి ధనిక రాజకీయం చేసినా కానీ శ్రీధర్ రెడ్డి గారి విజయానికి అయితే డోకా లేదంటారు.
విజయానికి ఎటువంటి డోకా లేదు, 100% విజయానికి అయితే డోకా లేనే లేదు.
ఇంత బలమైన వ్యక్తిగా శ్రీధర్ రెడ్డి గారు ఎలా ఎదిగారు అనుకోవచ్చు సార్ అనిల్ గారు?
అతను చేసిన ఉద్యమాలు ప్రజల్లో నిరంతరం ఎప్పుడు అతను చేసిన సేవలు
సో ఇవన్నీ కలిసి శ్రీధర్ రెడ్డి గారిని బలమైన వ్యక్తిగా మార్చారు.
మంచి.
సార్, మీ సెకండ్ డివిజన్లో, మీ డివిజన్లో, ఈ డివిజన్కి మీరు అధ్యక్షులుగా ఉన్నారు కాబట్టి మీ సెకండ్ డివిజన్లో తెలుగుదేశం పార్టీ జాతీయ పొలిట్ బ్యూరో సభ్యులు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారు.
అవును,
అంటే ఈ ప్రాంతం పైన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి బలమైన పట్టు ఉండే అవకాశం ఉంది. ఇది ఎంతవరకు శ్రీధర్ రెడ్డి గారి విజయానికి కలిసి రాబోతుంది?
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు గతంలో మంత్రిగా ఉన్నారు. ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ రూరల్ ఆయన సర్వేపల్లి ఉన్నప్పుడు ఉండేవి, ఇప్పుడు రూరల్ మండలంలో కలిసిన ఇవన్నీ. ఇంతకుముందు గతంలో ఉండినప్పుడు అంతా మొత్తం తెలుగుదేశం గ్రామాలు ఇవన్నీ. మాకు లోకల్గా ఎంపీటీసీలు కానీ సర్పంచ్లుగా కానీ, నేను కూడా గతంలో ఉప సర్పంచ్గా పనిచేశాను.
మీ గుడిపల్లిపాడు పంచాయతీ.
గుడిపల్లిపాడు పంచాయతీలో గతంలో ఉప సర్పంచ్గా పనిచేశాను.
ఓకే ఓకే.
నేను కానీ మా మదర్ కానీ మా బాబాయ్ కానీ అందరూ కూడా ఇంతకుముందు వార్డు మెంబర్లుగా పంచాయతీలు ఉండేటప్పుడు ఉండేము. అదే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి సహకారంతో మేకల రామ్మూర్తి గారు 2వ డివిజన్ కార్పొరేటర్ అయ్యాడు. రామ్మూర్తి గారు చుట్టుపక్కల గ్రామాలు మొత్తం నవనాథ తోట, నారాయణరెడ్డిపేట, అల్లీపురం, కంచిపురం, గుడిపల్లిపాడు మొత్తం చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క ప్రభావం బ్రహ్మాండంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు బలం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కోటమి అభ్యర్థి ఇంకా అతని బలంగా కాదు.
బలం అదనపు బలం కాబోతుందా? సో మొత్తానికి శ్రీధర్ రెడ్డి గారు సాధించే విజయంలో భారీ విజయం దిశగా వెళ్ళడానికి కారణం మీ సెకండ్ డివిజన్ నుంచి మొదలు కాబోతుందా?
సెకండ్ డివిజన్లో మంచి మెజారిటీ వస్తుందండి, గ్యారంటీ మంచి మెజారిటీ వస్తుంది, అది ఎటువంటి డోకా లేదు.
మంచి మెజార్టీ వస్తుంది.
రెండో డివిజన్లో 4400 ఓట్లు. ఎటువంటి పరిస్థితుల్లో ఒక గుడిపల్లిపాడులోనే 300 నుంచి 400 మెజారిటీ గ్యారెంటీ వస్తుంది.
ఒక్క గుడిపల్లిపాడు.
ఒక గుడిపల్లిపాడులోనే 300 నుంచి 400 మెజారిటీ వస్తుంది.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పండి.
ఈ 5 ఏళ్ళు వైసీపీ గవర్నమెంట్లో ఎటువంటి పనులు జరగలేదు. అభివృద్ధి పనులు, రోడ్లు పనులు కానీ, ఒక కాలనీ ఇళ్ళు కానీ, చాలా మంది కాలనీ ఇళ్ళు కూడా ఎవరికి ఇవ్వాల. గతంలో మన టీడీపీ గవర్నమెంట్లో బ్రహ్మాండమైన ఇళ్ళు కట్టుకున్నారు అందరూ. ఈ 5 ఏళ్లలో ఎవరు ఇళ్ళు కట్టుకోలేదు. ఎక్కడ డ్రైనేజీలు కానీ అట్లాంటివన్నీ ఏమి ఏర్పాటు చేయడం కానీ ఏమి లేదు. ప్రజలు బాగా వైసీపీ పాలనలో విసిగిపోయి ఉండాలి.
విసిగిపోయారు. సంక్షేమం పైన ఏమంటారు సార్? సంక్షేమం అందిస్తాను కదా, అమ్మ ఒడిని, ఇంకోటి ఇంకోటి అని.
సంక్షేమం ఏముందండి, బ్రాందీ షాప్ మద్యం రూపంలో వచ్చే డబ్బుల్ని ఏదో కొంతమందికి ఇస్తున్నాడు, ఇసుక రూపంలో వచ్చే డబ్బుల్ని, రిజిస్ట్రేషన్ ఫీజు రూపంలో వచ్చే డబ్బుల్ని, ఇంటి పన్ను వచ్చే రూపంలో డబ్బుల్ని, ఇవన్నీ మన కానించి తీసుకున్నాడే కదా ఈ విధంగా ఇస్తా ఉన్నారు. పక్క రాష్ట్రంలో ఉండే రేట్లు తక్కువ ఉండేటప్పుడు ఇక్కడ ఎందుకు ఉన్నాయి రేట్లు ఎక్కువ ఎందుకు ఉన్నాయి? ఒక డీజిల్ కానీ, ఒక పెట్రోల్ కానీ, ఒక ఆర్టీసీ ఛార్జీలు కానీ అవన్నీ ఎందుకు ఉన్నాయి? అదేమంటే భూములు విలువ పెరిగినాయని చెప్పి వాల్యుయేషన్ పెంచేసినారు. ఇప్పుడు రిజిస్ట్రేషన్ గతంలో 25,000 రూపాయలు అయ్యేది ఒక ప్లాట్ 25 ఎకరాల్లో, ఇప్పుడు అది రెండంతలు పెరిగిపోయింది, 60,000 70,000 రూపాయలు రిజిస్ట్రేషన్ ఫీజులు పెంచేస్తుంది. A to Z మొత్తం మనిషికి కావాల్సిన నిత్యావసరాలు అన్నీ కూడా అందుబాటులో లేవు. అది ఏదైనా కానీ, ఇది ఇసుక రూపంలో కానీ, అది నిత్యావసర ధరల రూపంలో కానీ, మద్యం రూపంలో కానీ, రిజిస్ట్రేషన్ ఫీజు రూపంలో కానీ, ఏదో ఒక రూపంలో మనకి అన్నీ మనకి ఇబ్బందిగానే ఉన్నాయి. కానీ
సో మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో సామాన్య మధ్యతరగతి ప్రజలు బతికే అవకాశమే లేదంటారా?
అన్యాయంగా ఉన్నారు అంతా.
ఈ కరెంటు బిల్లులు లాంటి
కరెంటు బిల్లులు కానీ ఏదైనా కానీ, రిజిస్ట్రేషన్ ఫీజులు కానీ ఏదైనా కానీ అన్నీ ఇబ్బందిగానే ఉన్నాయి. ముందు పిల్లకాయల ఫీజు రీయింబర్స్మెంట్ లేదు. ప్రతి ఒక్కరు కాలేజీల్లో మాట్లాడుకునే పిల్లకాయలు మొత్తం కూడా అదే, మాకు ఇంతకుముందు ఫీజు రీయింబర్స్మెంట్ బాగుండింది, అది ఇప్పుడు లేదు అని ప్రతి ఒక్కరు మాట్లాడుకున్నారు.
ప్రతి ఒక్కరు.
డెవలప్మెంట్ లేదు, కంపెనీలు లేవు.
ఓకే
పెద్ద పెద్ద కంపెనీలు వస్తే ఏదో మాకు ఉంటుంది కదా అని చెప్పి వాలంటీర్లు కూడా చాలా మంది బాధపడుతూ ఉన్నారు.
sir, rural MLA Kotamreddy Sridhar Reddy గారు ఒక సామాన్య పేదవాడికి కూడా నిరంతరం అందుబాటులో ఉంటాడు అన్న పేరు నిజమేనా?
ఉంది ఉంది ఉంది.
నిజమే సార్. మీరు ఆఫీస్ దగ్గరికి వెళ్తే అలాంటి సందర్భం
మమ్మల్ని బాగా గౌరవించడం కానీ, మమ్మల్ని మాకు ఎటువంటి ఇప్పుడు ఆయన పార్టీలో తెలుగుదేశం చేరినప్పటి నుంచి మాకు ఇచ్చే గౌరవం, మాకు ఇచ్చే విలువ అంతా బాగానే ఉంది.
బాగానే.
మమ్మల్ని ఏమి ఇదిగా ఏం చూడలేదండి.
సో మొన్న జగన్మోహన్ రెడ్డి గారు అంతటి గాలిలో కూడా మీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో బలమైన ఓట్లే వచ్చాయి తెలుగుదేశానికి. సో ఈసారి వన్ సైడ్ అయిపోతుందా అంటే కూటమి ద్వారా?
ఈసారి కూటమి పొత్తుల్లో భాగంగా కూటమి అభ్యర్థిగా సో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి మంచి మెజారిటీ వస్తుంది.
మంచి మెజారిటీ. సో మొత్తానికి రూరల్ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఓట్లు కూడా గణనీయంగా ఉన్నాయంటారా?
ఓట్ బ్యాంక్ ఉంది, కానీ జనసేనకి ఎక్కువ ఉంది.
ఉంది. జనసేనకి ఎక్కువ ఉంది. సో వాళ్ళిద్దరూ కలిసి ఏ విధంగా ముందుకు వస్తున్నారు సార్? బాగా సంఘీభావాన్ని బలంగా ప్రకటిస్తున్నారా మీ తెలుగుదేశం పార్టీకి?
మనకి బీజేపీ వాళ్ళు, జనసేన వాళ్ళు బాగా పూర్తిగానే సహకరిస్తున్నారు.
ఓకే సార్, మీ డివిజన్లో ఉన్నటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారితో మీకు ఎలాంటి అనుబంధం ఉంది?
మాకు బాగా దగ్గరగా, మాకు నిద్రలేస్తే మాకు అందుబాటులో ఉండే వ్యక్తి, దగ్గరగా అల్లిపురం. ఇంతకుముందు గతంలో సరేపల్లి ఉండింది కదా, ఉండింది. ఇప్పుడు ఏంటంటే రూరల్లో కలిసింది.
ఓకే.
దానివల్ల మనకి మేము పోయి ఆయన మంచి చెడు ఏదైనా ఉంటే ఫోన్లు చేస్తూ ఉంటారు.
ఇంటిమేషన్ చేస్తుంటారు మీటింగ్లకు కానీ వాటికి కానీ. మేము పోయే అవకాశం.
ఇందుకే మీ అభిమాన నాయకుడు సర్వేపల్లిలో సోమిరెడ్డి గారు గెలిచే అవకాశం ఉందా?
100కి 200% గెలుస్తాడు ఈసారి. ఈసారి 100కి 200% గ్యారంటీగా గెలుస్తాడు.
సర్వేపల్లిలో ఆయన.
మా బంధువులందరూ కూడా ప్రతి ఒక్క ఊర్లో ఈసారి ఎవరు ఫోన్ చేసినా టీడీపీకే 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 అంటున్నారు. గతంలో కొన్ని ఊర్లలో మేము వైసీపీ అనేది ఈసారి ఊరు అంటున్నారు. మాకు సంబంధించిన ప్రతి ఒక్క ఊర్లో మా బంధువులు మొత్తం A to Z బీసీలందరూ కూడా ఈసారి తెలుగుదేశంకే అని చెప్పి ముక్తాకంఠంతో చెప్తున్నారు.
సో సర్వేపల్లిలో సోమిరెడ్డి గారి విజయం, రూరల్ నియోజకవర్గంలో శ్రీధర్ రెడ్డి గారి విజయం ఖాయమంటారు.
అది ఖాయం, అది డెఫినెట్లీ.
రాసి పెట్టుకోవచ్చు <laughs> డెఫినెట్లీగా. ఓకే సార్, మీ రూమ్ మొత్తం నందమూరి బాలకృష్ణ గారి ఫోటోలు ఉన్నాయి. మీరు బాలకృష్ణ గారి అభిమాని?
మామూలుగా తెలుగుదేశం చంద్రబాబు నాయుడు, రామారావు వాళ్ళ వారసులన్నా ఎవరైనా కానీ తెలుగుదేశం మనకి ఎవరు అందరూ కూడా అభిమానులే.
అందుకే నిన్ననే బాలకృష్ణ గారు వచ్చారు, వెళ్ళారా?
వచ్చారు, వెళ్ళిచ్చాము నవాపేట
ఎలా జరిగింది సార్ ప్రోగ్రామ్?
ప్రోగ్రాం బ్రహ్మాండంగా జరిగింది. అది కానీ జనాభా, ఆ జనాభా అసలు ఆయన ఎంబిడికి కూడా బాగాలేకపోయినాం.
ఓకే, సో మొత్తానికి బాలకృష్ణ గారి అభిమాని, తెలుగుదేశం పార్టీ బ్లడ్ అనిల్ కుమార్ గారు, అంతేనా?
అంతే తెలుగుదేశం.
ఏం సార్ తెలుగుదేశం పార్టీ అంటే ఎందుకు మీకు అంత అభిమానం?
రామారావు గారు బీసీలకు పెట్టినటువంటి పథకాలు ఫస్ట్ నుంచి ఆయన కూడు గుడ్డ ఇల్లు అనేది ఒక నినాదం బీసీలకి. అప్పటి నుంచి ఆయన అభిమానులు. ఆయన రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి నాన్నగారు వాళ్ళందరూ తెలుగుదేశంలోనే ఉన్నారు.
సార్
తర్వాత అందరూ మా బాబాయ్, మా అమ్మ, మా మదర్ కానీ మేమందరం కానీ ఇంతకుముందు దాంట్లో పదవులు పొందిన వాళ్ళమే.
సార్ సెకండ్ డివిజన్ అంటే తెలుగుదేశం పార్టీకి కంచుకోట అని అందరూ అంటూ ఉంటారు కూడా. మరి 2019 ఎన్నికల్లో ఎందుకు సార్ వైసీపీ గెలవాల్సి వచ్చింది?
ఈ ఓట్లు పునర్విభజన గందరగోళం చేసి, ఈ ఓట్లు అట్టా ఆ ఓట్లు ఇట్టా గందరగోళం చేసి మా ఓట్లు కొన్ని 600 ఓట్లు తీసుకోపోయి ఒకటో ఓట్లు వేయడం, మేకల రామ్మూర్తి గారికి సాలిడ్గా ఉండే ఒక 600 ఓట్లు 12వ డివిజన్ వేయడం, నేనండిపేటలో ఓట్లు ఒక 2.5 వెయ్యి ఓట్లు ఇట్టు కలపటం, అధికార పార్టీ వాళ్ళు ఒక ఆ రోజు ఒత్తిళ్ళ వల్ల వాళ్ళకు అనుకూలంగా, అంతేగాని ఎటువంటి పరిస్థితుల్లో ఇక్కడ వైసీపీ గెలిచేదానికి అవకాశాలు లేవు. ఆ ఓటర్లు గందరగోళం పునర్విభజన చేసి ఏ ఓటు ఎక్కడుందో తెలియకుండా మాకు కొద్దిగా ఇబ్బంది కన్ఫ్యూజ్ చేసి
సో ఓటర్ లిస్ట్ మేనేజ్మెంట్ బాగా జరిగింది, అందుకనే విజయం వచ్చిందంటారు. ఓకే సార్, అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న బలమైన నాయకులు కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి చేరిపోయినట్టున్నారు, ఇంకా బలంగా రాబోతున్నారా మీ పార్టీలోకి?
చేరినారు. అవును, ఉన్నారు, అందరూ వచ్చినారు. ఇంతకుముందు గతంలో ఉన్నవాళ్ళు వైసీపీకి చేసిన అందరూ కూడా ఇప్పుడు మన పార్టీలోనే ఉన్నారు. ఇప్పుడు మన టీడీపీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గిరిరెడ్డి గారి సపోర్ట్గానే ఉన్నారు.
సార్ గిరిధర్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు తొలిసారిగా పనిచేయబోతున్నారు.
అవును,
మీరు వెళ్ళినప్పుడు వాళ్ళ రిసీవింగ్ ఎలా ఉంది?
వాళ్ళు రిసీవింగ్ బ్రహ్మాండంగా ఉంటుంది, ఏం ఇబ్బంది ఏం లేదు. మనకి బాగా మంచి ప్రియారిటీ ఇస్తున్నారు. వాళ్ళ కాడి నుంచి మనకి ఎటువంటి డోకా లేదు.
మీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఎమ్మెల్యే కార్యాలయం ఎప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరికలతో కళకళలాడుతూ ఉంది, కారణం ఏంటి?
కార్యకర్త.